వెళ్ళడం కాదు, మన దగ్గరికే భగవంతుడు వచ్చినట్లయితే, మనం దగ్గరగా చూసినట్లయితే ఆనందం చాలా గొప్పనైన ఆనందం. అలా వాడవాడలా కళ్యాణ నిమిత్తమే ప్రథమంగా ఇన్ని వందల సంవత్సరాలు అయినా కానీ స్వామి ఉద్భవించి ప్రథమంగా ఇక్కడ భీమవరం పట్టణంలో ప్రారంభించబడింది దివ్య వైఖానస ఆగమ విధానంగా. వాడపల్లి వచ్చినట్లయితే ఆ క్షేత్రంలో అక్కడికి వచ్చిన భక్తులు దగ్గర మనం తెలుసుకున్నట్లయితే ఆయన లీలలు అమోఘమైనవి. ఎంతమంది కష్టాలు తీర్చారో, ఎంతమందిని స్వామి అనుగ్రహం చేత ఆదుకున్నారో మనం ఆ క్షేత్రంలోకి వెళ్ళినట్లయితే తెలుస్తుంది. ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడు ఏడు జన్మల పుణ్యఫలం. మనం తిరుమల వెళితే ఒక్కసారే దర్శనం చేసుకుంటాం, ద్వారకా తిరుమల వెళితే ఒక్కసారే దర్శనం చేసుకుంటాం. మన మనస్సంకల్పం సిద్ధించే నిమిత్తమై ఏడు వారాల ఒక వ్రతంగా ఆచరించే క్రమం మన ఈ భారతావనిలో వాడపల్లి క్షేత్రంలో మాత్రమే ఉంది. అలాంటి చందన స్వరూప విగ్రహం కూడా ఈ భారతావనిలో ఈ వాడపల్లి క్షేత్రంలో మాత్రమే ఉంది. అలాంటి గొప్పనైన స్వామి దివ్యలీలా కళ్యాణ మహోత్సవం ఈ సన్నిధానంలో మనం ఆచరిస్తున్న మనందరికీ మంగళాలు శుభాలు కలిగే నిమిత్తమే.